ఈరోజు మా పిల్లలకి స్నాక్స్లోకి గోబీ ఫ్రైడ్ రైస్ అయితే చేశానండి. ఫస్ట్ ఫస్ట్ నేను ఈ గోబీ ఫ్రైడ్ రైస్ తిరుపతిలో తిన్నాను. స్పైసెస్ ఏమీ లేకుండానే వాళ్ళు చాలా సింపుల్గా ఈ రెసిపీ చేసి, ఫస్ట్ క్యాలీఫ్లవర్ని అయితే ముక్కలుగా కట్ చేసుకొని వేడి నీళ్ళలో వేసుకొని ఒక 10 మినిట్స్ ఉంచుకొని, తర్వాత నీళ్ళేమి లేకుండా వడగట్టేసుకొని ప్లేట్లో వేసుకోవాలి. ఇందులోకి గరం మసాలా, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఇలాగ మనకు కావాల్సిన మసాలాలు అయితే వేసుకోవాలి. తర్వాత నిమ్మకాయ రసము, కొంచెం మైదా, అలాగే కార్న్ఫ్లోర్ వేసుకొని బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇవన్నీ కలుపుకునే లోపు నేనైతే నూనె పక్కన హీట్ చేసుకున్నాను. ఇవన్నీ కలుపుకున్న తర్వాత ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని ఈ గోబీ పకోడీని అయితే ఫ్రై చేసుకోవాలి, కొంచెం క్రిస్పీగా వచ్చేటట్టు. ఫ్రై అయిపోయిన ముక్కల్ని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఒక బాండి తీసుకుని అందులో ఆయిల్, అలాగే సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి, కొంచెం ఉల్లిపాయలు, క్యారెట్, బీన్స్, క్యాబేజీ, ఇలాగా మనకు కావాల్సిన వెజిటేబుల్స్ ఏమేమైతే ఉన్నాయో అవన్నీ వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. వీటిల్లో ఉన్న క్రిస్పీనెస్ పోకూడదు, క్రంచీగా ఉండాలి ముక్కలు. తర్వాత కొంచెం కరివేపాకు, వేడి వేడిగా ఉడికించుకున్న బాస్మతి రైస్, టేస్ట్కి సరిపడినంత సాల్ట్, కొంచెం pepper powder, vinegar, soya sauce. Fried rice అయితే సోయా సాస్, వెనిగర్ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది, లేదంటే స్కిప్ చేసేయండి. తర్వాత మనం ఫ్రై చేసుకున్న గోబీ ముక్కలు ఉన్నాయి కదా, అవి వేసుకొని కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. వేడి వేడిగా నిమ్మకాయ రసం పిండుకొని గోబీ ఫ్రైడ్ రైస్ తింటుంటే టేస్ట్ చాలా బాగుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిషాలయం. మీకు ఎటువంటి సమస్యలున్నా, సందేహాలున్నా గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, వ్యవసాయ సమస్యలు, వ్యాపార సమస్యలు, మీరు కోరుకున్న పనులు, విషయాలు మూడో వ్యక్తి తెలియకుండా జ్యోతిష్యం చెప్పబడును. మీరు కోరుకున్న అబ్బాయి లేదా అమ్మాయి మీ దగ్గరికి రావడానికి ప్రత్యేకమైన పూజలు చేయబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలున్నా గురువు గారికి ఫోన్ చేసి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పించుకోండి. Phone number 8897741766.